అప్పులు ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్లు ఆస్తుల విలువ నలభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై మూడు కోట్ల అధ్యక్ష ఇవాళ అధ్యక్ష అప్పు ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారు కోట్లు ఇవాళ మన విద్యుత్ సంస్థల ఆస్తుల విలువ ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్భై కోట్ల అధ్యక్ష తెచ్చిన అప్పుతోని ఎక్కడ నష్టం జరగలే ఆస్తులు పెంచిన అధ్యక్ష ఇది ఒకవైపు ఇక కంపెనీల వారి తీసుకుంటే వారు కూడా చెప్పారు జెన్కో ఆనాటికి ఏడు వేల ఆరు వందల అరవై రెండు కోట్లుంది అప్పు ఆస్తి వచ్చి ముప్పై ఒక వెయ్యి తొమ్మిది వందల రెండు మూడు కోట్లు ఉంది అధ్యక్ష ట్రాన్స్కో అప్పు ఇరవై నాలుగు వందల పదకొండు కోట్లు ఆస్తి పదివేల నూట ముప్పై ఆరు కోట్లు ఎస్పీటీసీఎల్ అప్పు ఎనిమిది వేల రెండు వందల పదమూడు కోట్లు ఆస్తి ఇరవై నాలుగు వందల ఇరవై నాలుగు వేల కోట్లు ఎన్పిడిసిఎల్ నాలుగు వేల నూట ముప్పై ఏడు కోట్లు అప్పు పదిహేను కోట్ల ఆస్తి అధ్యక్ష ఇది స్పష్టంగా ఉన్నాయి అధ్యక్ష అందులో సందేహం ఏం లేదు సార్ అయితే విద్యుత్ పరిస్థితి ఏందనేది ఒకసారి చూసుకోవాలి అధ్యక్ష ఆ రోజుకు విద్యుత్ ఏముంది ఇవాళ ఏముంది ఇవాళ భారతదేశం మొత్తంలో అన్ని రాష్ట్రాలు కలుపుకుంటే అన్ని రాష్ట్రాలు ఇరవై నాలుగు గంటల విద్యుత్తును అన్ని రంగాల వినియోగదారులకు అందించిన ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మాత్రమే అధ్యక్ష ఈరోజు కూడా ఈరోజు కూడా ఇది ఇది నేను చెప్పిన విషయం కాదు అధ్యక్ష నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ తన స్టేట్ ఎనర్జీ అండ్ క్లైమేట్ ఇండెక్స్ రౌండ్ వన్లో రెండు వేల ఇరవై రెండులో ప్రకటించిన విషయం అధ్యక్ష అవర్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ సప్లై టు ఇండస్ట్రీ హండ్రెడ్ పాయింట్స్ ఇచ్చింది మనకి అవర్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ సప్లై ఫర్ అగ్రికల్చర్ ఆల్సో హండ్రెడ్ పాయింట్స్ ఇచ్చింది అధ్యక్ష మనకి ఇది నీతి ఆయోగ్ ఇచ్చింది ఇది మేము ఎవరో చెప్పింది కాదు మా సర్థి సెల్ఫ్ సర్టిఫికేట్ కాదు అధ్యక్ష ఇది అదే నీతి ఆయోగ్ ఛత్తీస్గఢ్ సంబంధించి కూడా ఇచ్చింది అధ్యక్ష ఇండస్ట్రీకి వంద పాయింట్లు ఇచ్చింది అగ్రికల్చర్కి అరవై ఆరు పాయింట్లు ఏడు పాయింట్లు ఇచ్చి ఇచ్చింది రాజస్థాన్కి కూడా ఇచ్చింది అధ్యక్ష అవర్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ సప్లై ఇండస్ట్రీకి వంద పాయింట్లు ఇచ్చింది అగ్రికల్చర్కి ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు ఇచ్చింది అధ్యక్ష గుజరాత్ కూడా ఇచ్చింది అధ్యక్ష ఇండస్ట్రీకి వంద పాయింట్లు ఇచ్చింది ఎలక్ట్రిసిటీ అగ్రికల్చర్కి పదకొండు పాయింట్ నాలుగు పాయింట్లు ఇచ్చింది అధ్యక్ష భారతదేశంలో కేవలం కేరళ హిమాచల్ ప్రదేశ్ ఒడిస్సా తెలంగాణ ఈ నాలుగు రాష్ట్రాల్లో మాత్రమే విద్యుత్ విషయంలో వంద పాయింట్లు ఇచ్చింది అధ్యక్ష ఇది నీతి ఆయోగ్ ఇచ్చింది నేను చెప్పుకుంటుంది కాదు పవర్ జనరేషన్ సంబంధించి కూడా ఆనాటికి సమైక్య ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నాటికి పదిహేడు వేల మెగావాట్ల విద్యుత్ సామర్థ్యం ఉంటే ఇవాళ తెలంగాణ ఒకటే పద్దెనిమిది వేల పైన విద్యుత్ సామర్థ్యం కలిగి ఉందనే విషయాన్ని కూడా నీతి ఆయోగ్ రెండు వేల ఇరవైలో చెప్పింది అధ్యక్ష ఇరవై రెండులో చెప్పింది అధ్యక్ష ఇక అసలు విషయానికి వద్దాం అధ్యక్ష తెలంగాణ రాష్ట్రంలో ఆనాడున్న పరిస్థితి మొట్టమొదటి బలిపిల్ల కానీ మొదలు పెడితే చదువుకోవడానికి పిల్లల పరీక్షలు వస్తున్నాయి అంటే తల్లిదండ్రులకే పెద్ద పరీక్ష ఆనాడు కీర్షనాయలు దేవులాడుకొచ్చుకోవాలి లేదా క్యాండిల్స్ కొనుక్కొచ్చుకోవాలి క్యాండిల్స్ కొనుక్కొచ్చుకోవాలి ఇది పరిస్థితి అధ్యక్ష ఇక మంచి పరిస్థితి రెండు వేల పద్నాలుగు నుంచి నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మా సభ్యులందరూ చెప్పారు అధ్యక్ష నీటి వనరులకు సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచే మొదలైనవి రెండు వేల పద్నాలుగు నుంచే మంచినీటి సరఫరా మన రాష్ట్ర ప్రజలందరూ చూసినట్టు విద్యుత్ సరఫరాకు సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచే వారు మొదలుపెట్టిన ఈ ప్రాజెక్టుల ధర తర్వాతనే విద్యుత్ పరంగా అసలు కరెంటు చూసినట్టు మన ప్రజానికం అది మొత్తం అంధకారంలో ఉన్నట్టు మనం సివిలైజేషనే లేనట్టు వారే వచ్చి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని కనబెట్టినట్టు ఈరోజు ఎక్కడ కూడా రాష్ట్రంలో విద్యార్థులు ఎక్కడ కూడా విద్యుత్ పరంగా చదువుకోనట్టు చెప్తా ఉన్నారు అధ్యక్ష నేను గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను వారు చేసిన ప్రగతిని చెప్పమని చెప్పండి తప్ప రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ విధంగా ఉందో మేము కూడా చెప్తాం అధ్యక్ష ఎందుకు మనం రాష్ట్రము ఏర్పడటానికి మనం అందరం కూడా పోరాటం చేసామో మన అందరికీ కూడా తెలుసు విద్యుత్ కూడా ఒక ప్రధానమైన అంశం అధ్యక్ష ఈరోజు వారు మాట్లాడే నేను ఎందుకంటే మొదలే మాట్లాడుతూ ఉన్న తరుణంలో మీరు ఎప్పుడు కూడా అధ్యక్ష మీరు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష నిన్న డ్రింకింగ్ వాటర్ సప్లై గురించి కానీ ఫైనాన్షియస్ సంబంధించి కానీ అసలు వారు లేకుంటే అసలు ఈ ఈ రాష్ట్ర ప్రజలే అసలు ఏది కూడా చూడనట్టు ఏది కూడా అనుభవించినట్టు మాట్లాడుతున్నారు అధ్యక్ష ప్లీజ్ ట్రై టు ఎడ్యుకేట్ వారు ఏమన్నారు మా డీసీఎం గారు లేచి మీ సూచనలు మీ సలహాలు ఇవ్వమని కోరిను మళ్ళా మీరు అదే విధంగా రెండు వేల పద్నాలుగు కంటే ముందంటే మేము కూడా మొదలు పెడతాం మా సభ్యులందరు కూడా తెలుసు ఏ విధంగా ఉన్నారో మీరు కూడా ఉన్నారు ఇంట్లో ఇచ్చిన కరెంటు కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష ఈ రోజు వారి ఇంట్లో ఇచ్చిన కరెంటు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్ష జగీశ్వర్ రెడ్డి అధ్యక్ష అధ్యక్ష నేను ఎక్కడ వచ్చిన డివిషన్ కానీ ఓ విమర్శకు గాని ఓ విమర్శకు కానీ నేను పోలేదు ఎందుకు అంత తొందరపడుతుందో నాకు అర్థం కావట్లేదు అధ్యక్ష మరి వారే చెప్పిండ్రు నిన్న రెండు నిన్న పంతొమ్మిది యాభై ఆరు నుంచి మొదలుపెట్టి వచ్చినారు వారే నిన్న పంతొమ్మిది యాభై ఆరు నుంచి మొదలు పెట్టొచ్చిన ఇక్కడ ఆంక తెచ్చిండ్రు ఏ సంవత్సరం ఏం జరిగిందో కనీసం ఉన్న పరిస్థితి చెప్పకపోతే ఇవాళ ఉందో ఎట్లా తెలుస్తుంది అధ్యక్ష ఇవాళ ఏమున్నామో అర్థం చేసుకోవాలంటే ఆ రోజు ఏమున్నామో చదువుకో తెలుసుకోవాలి ఆ రోజు ఏమున్నావో జ్ఞాపకం చేసుకోవాలి అప్పుడే ఇవాళ ఏమున్నామో తెలుస్తుంది గదే గదే అధ్యక్ష నేను చెప్తున్నది నేను ప్రారంభమే చేయలే అధ్యక్ష నేను పదవ తరగతి చదివిన నాటి నుంచి మొదలు పెడితే మళ్ళీ నా పిల్లల భద్రతలకు వచ్చింది దానిక కిరసాయ దీపాలనే చదివిన అధ్యక్ష మేము ఎప్పుడు కూడా ఎప్పుడైనా గంతే అధ్యక్ష అది వారు కూడా గంతే వారు కూడా గంతే అధ్యక్ష శ్రీధర్ బాబు గారు కూడా కిర్షాయిల్ దీపంతో చదువుకున్నాడు అంత సందేహం లేదు సరే అధ్యక్ష ఓకే అధ్యక్ష ఒకవేళ వాళ్ళు ఏదైనా రాసిచ్చితే చదివిపోవాలి అందరూ అంటే ఓకే అది కూడా ఆలోచిద్దాం అధ్యక్ష ఎందుకు అర్థమవుతున్నారు అప్పుడే అధ్యక్ష ఇక మనుషీళ్ళ పరిస్థితి విద్యార్థుల పరిస్థితి అది పరిస్థితి మనుషులు ఇంటికి మంచీళ్ళు రాలే బోరుబాయి కాడిపోయి మనిషిని తెచ్చుకోవాల్సిన దుస్థితి ఆనాడు గ్రామాలలో పల్లెల్లో దానికి పోతే కూడా బాయి దగ్గర పోతే పొయ్యే కరెంటు పోతే రెండు గంటల మూడు గంటల నాలుగు గంటల ఎన్ని గంటలు ఉండాలనో ఎప్పుడు ఇంటికి పోవాలో తెలియని పరిస్థితి ఇంటికి పోవడానికి ఒక బాధ నీళ్ళు లేకుండా బిందె నీళ్లు లేకపోతే ఇంటికి పోయి పెట్టే పరిస్థితి లేదు ఆనాడు తెలంగాణ అక్కజల్లెలకి తెలంగాణ ఆడపడుచులకు అక్కడ కూర్చొని ఇంటికి పోవడమా ఇక్కడ అనేది బాధ ఆ రోజు అధ్యక్ష ఆ నుంచి పరిశ్రమలకి వాణిజ్య రంగానికి వ్యాపార రంగానికి ఏ ఒక్క షాప్ అయినా జనరేటర్ లేని షాప్ ఒక్కటి ఉండేనా ఇన్వర్టర్ లేని ఇల్లు ఒక్కటి ఉండేనా అధ్యక్ష అన్నాడు ఇన్వర్టర్లు జనరేటర్లు తప్ప మన బతుకు కరెంట్ లేదు అధ్యక్ష అంతే అంతే అధ్యక్ష అధ్యక్ష అప్పుడే ఎందుకు తొందర పడుతున్నారు కాసేపు ఓపిక పట్టొచ్చు కదా ఎందుకు ఆగమవుతున్నారు మీ మంత్రులు మాట్లాడరా చెప్పరా సమాధానం మీ మంత్రులు మాట్లాడనీయండి ఎందుకు ఆగమవుతున్నారు మీరు రెడ్డి మంత్రులు సమాధానం చెప్పే శక్తి ఉంది కదా జయదీశ్వ రెడ్డి గారు ఓకే అధ్యక్ష మహిళల పరిస్థితి అది వ్యాపార వాణిజ్య పరిస్థితి ఇది మంచిగా ఇక ఇండస్ట్రీస్ అయితే మీకు కూడా తెలుసు గిక్కనే పాపం ధర్నా ప్రతిరోజు ఇండస్ట్రియలిస్టులు ప్రపంచంలో పారిశ్రామికవేత్తలు కూడా ధర్నా చేసిన మొట్టమొదటి సంబంధ సందర్భం తెలంగాణలో మాత్రమే ఆ రోజు లో తెలంగాణలో హైదరాబాద్లో మాత్రమే జరిగింది ఇది ప్రపంచ రికార్డు అధ్యక్ష అందులో సందేహం ఏం లేదు అధ్యక్ష ఇక రైతాంగం గురించి రైతాంగం గురించి చెప్పుకోవాలంటే అది ఎన్ని రోజులు కూడా చెప్పినా వడవని కథ అధ్యక్ష రైతాంగం పడ్డ బాధలు రైతాంగం పడ్డ వేదలు చచ్చిపోయిన రైతుల ఆత్మలు ఇప్పుడు కూడా చూస్తున్నాయి అధ్యక్ష పైనుంచి ఈ అసెంబ్లీలో మనం ఏం మాట్లాడుకుంటున్నామో కూడా చూస్తున్నాయి అధ్యక్ష అటువైపు నుంచి ఏం జరుగుతుంది ఇటువైపు నుంచి ఏం జరుగుతుంది ఎట్లా దబాయింపు అనేది కూడా పై చూస్తున్నాయి అధ్యక్ష అందులో సందేహం లేదు అధ్యక్ష ఏముండే అధ్యక్ష మొట్టమొదలు బండెడ్ల్యకా మొదలైంది రైతు పరిస్థితి బండేట్లు అమ్యకా మొదలైతే చివరికి పుస్తలు అమ్ముకొని ఆఖరికి ఏ బోర్లు వేసిండో ఆ బోర్లు వేసిన భూమి కూడా అమ్ముకోవాల్సిన దుస్థితికి ఆనాటి రైతాంగం అధ్యక్ష పది ఇరవై ఎకరాలున్న పది ఇరవై ఎకరాలున్న రైతులు కూడా వారు మహబూబ్ నగర్ నుంచి స్వయంగా మేము చూసిన అధ్యక్ష ఎవరైతే పాలేల్లో నియమించుకున్నాడో ఆ రైతు ఇరవై ఎకరాలున్న రైతు వాళ్ళని నింటబెట్టుకొని హైదరాబాద్కు కూలికొచ్చిన పరిస్థితి అధ్యక్ష భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రోడ్ అమ్మడి పోతుంటే ఎవరైనా పార గడ్డపార పట్టుకొని పోతుంటే ఆపి మీరు ఏ ఊరు అని అడిగితే అది నగర్ మాత్రమే అది పాలమూరు మాత్రమే అనే విషయం కూడా మనందరూ కూడా తెలుసు అధ్యక్ష ఆనాడు రైతుల పరిస్థితి రైతుల దుస్థితి ఇది అధ్యక్ష ఈ పరిస్థితులలో ప్రజలు మాకు అవకాశం ఇచ్చిండ్రు వచ్చిన అధ్యక్ష ఏం చేయాలి మొట్టమొదటిగా విద్యుత్ దొరికినా విద్యుత్ ఎక్కడైనా అందుబాటులో ఉన్న విద్యుత్ స్థాపిత సామర్థ్యం మనకు తెలుసు అధ్యక్ష వారే చెప్పిండ్రు ఆనాడు విద్యుత్ స్థాపిత సామర్థ్యం ఏడు వేల ఏడు వందల మెగావాట్లు అనే విషయం కానీ అది పూర్తి స్థాయిలో సరఫరా చేయడానికి కానీ పంపిణీ చేయడానికి కానీ ట్రాన్స్మిషన్కి కానీ డిస్ట్రిబ్యూషన్ కానీ అవకాశం లేవు అధ్యక్ష ఒక్కొక్క దశలో విద్యుత్ అందుబాటులోకి వచ్చేది కేవలం మన దక్షిణ ప్రాంతంలోనైనా ఉత్తరాదికి దక్షిణాదికి అనుసంధానం లేదు గ్రిడ్ లేదు అప్పటికి కేవలం మన ప్రాంతంలో ఉత్పత్తి అయిన విద్యుత్ అయినా సరే మనకు రెండు వేల నాలుగు తర్వాత వరుసగా ఐదు ఆరు ఏడు సంవత్సరాల కాలంలో బ్రహ్మాండంగా వర్షాలు వచ్చి ఐడల్ విద్యుత్ అందుబాటులోకి వచ్చింది అధ్యక్ష నాగార్జున సాగర్ కావచ్చు శ్రీశైలం పూర్తి స్థాయిలో ఉత్పత్తి జరిగింది ఎక్కువ కాలం జరిగింది అందుబాటులోకి వచ్చింది ఆ కాలంలో కూడా వరుసగా ఆరు గంటలు రైతాంగానికి విద్యుత్ ఇచ్చే అవకాశం లేకుండా పోయింది అధ్యక్ష ఒక థర్టీ త్రీ కేవీ లెవెన్ కేవీ స్టేషన్ నుంచి విద్యుత్ ఇవ్వాలంటే మూడు గంటలకు మించి ఒక ఫీడర్లో ఇచ్చే అవకాశం లేదు అధ్యక్ష అన్నాడు ఎందుకంటే దానిపైన వన్ థర్టీ త్రీ అందుబాటులో లేదు దానిపైన టూ ట్వంటీ అందుబాటులో లేదు దానిపైన ఫోర్ హండ్రెడ్ కేవీ అందుబాటులో లేవు అధ్యక్ష బ్యాక్డౌన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది జల విద్యుత్తును కూడా బ్యాక్ డౌన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఆనాడు ఎందుకంటే ట్రాన్స్మిషన్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్స్ లేకపోవడం వల్ల ఆ రోజు ఉండే ఉద్యోగస్తులకు ఒక కళ ఉండేది మన మన ఏఈలు కావచ్చు డీఈలు కావచ్చు ఇవాళ ఎస్సీలైన వాళ్ళు సీజీఎంలు అయిన వాళ్ళు కొంతమంది డైరెక్టర్లు అయిన వాళ్ళు కూడా ఆనాడు వాళ్ళు ఇంకా కింది స్థాయిలో ఉద్యోగాలు ఉన్నప్పుడు ఎప్పుడైనా మా జీవితంలో వరుసగా ఆరు గంటలు రైతాంగానికి కరెంట్ ఇవ్వగలుగుతామా అనేది ఒక కళ ఉండేది అధ్యక్ష అది వాళ్ళకు కానీ ఇవాళ ఇరవై నాలుగు గంటల విద్యుత్ నివ్వాలని చెప్పి వ్యవసాయానికి కూడా నిర్ణయం చేసిన మరుక్షణం అందరికంటే ఎక్కువ సంతోషపడ్డది మా విద్యుత్ ఉద్యోగులే అధ్యక్ష అందులో సందేహం లేదు అధ్యక్ష ఒకవైపు ఇది పరిస్థితి విద్యుత్ ఇది గ్రామాలకు వెళ్ళాలంటే విద్యుత్ అధికారుల పరిస్థితి ఏందో తమరికి కూడా తెలుసు అధ్యక్ష గ్రామాలకు వెళ్తే పొరపాట్ల కనుక పోతే ఏ ఊర్లో కూడా గ్రామ పంచాయతీ ఆఫీసులో వేసి తాళం పెట్టని ఊరు లేదు అధ్యక్ష మా విద్యుత్ సిబ్బందిని ఆనాడు లేదు రైతాంగానికి వ్యవసాయం వదిలిపెట్టి ఇంకొక ప్రత్యేకమైన పని ఉండే అధ్యక్ష సబ్ స్టేషన్ ముందుకు రావాలి ధర్నాలు చేయాలి అందులో ఎవరో ఒకరి ఆవేశపరులు ఉంటే లోబడికి వెళ్ళి ఆ ఉన్న రెండో మూడో కుర్చీలు నిలగొట్టాలి కేసుల పాలు కావాలి అధ్యక్ష ఇది అన్నాడున్న పరిస్థితి అధ్యక్ష ఇది వాస్తవం కాదని ఎవరు చెప్పగలరు చెప్పగలరు చెప్పని అధ్యక్ష ఒకవైపు ముఖ్యమంత్రి గారి పార్టీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి పార్టీ అని అధికారులు ఉంటే ఇవాళ ఉప ముఖ్యమంత్రి గారి పార్టీ ధర్నాలు చేసింది రాష్ట్ర ముఖ్యలు చేసింది ఇదే హౌస్లోకి ఎండిపోయిన కంకులు వరి కంకులు మక్క కంకులు పత్తి చేయలు తీసుకొని వచ్చింది ఒకవేళ వీరి పార్టీ అధికారులు ఉప ముఖ్యమంత్రి గారి పార్టీ అధికారంలో ఉన్నాడు ముఖ్యమంత్రి గారి పార్టీ ఆ పనిచేసింది అధ్యక్ష ఈ ఈ సభలో